ఒక అడవిలో ఒక పిసినారి నక్క ఉండేది. అది ఎంత సంపాదిస్తా ఉన్నా ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టేది కాదు. అర్ధ రూపాయి మిగులుతాది అంటే ఐదు మైళ్ళైనా నడుచుకుంటూ పోయే రకం. ఒకసారి ఆ నక్క చూసుకోకుండా ఒక అరటిపండు తోక మీద కాలేసింది. అంతే, సర్రున జారి ధబీమని కింద పడింది. పడ్డం పడ్డం ఒక పెద్ద రాయి మీద పడడంతో దాని కాలు కలుక్కుమంది. పైసలు ఖర్చు పెట్టడం దానికి అస్సలు ఇష్టం ఉండదు కదా. దాంతో వేడి నీళ్లతో కాపడం పెట్టుకుంది. ఆకుపసరులు బాగా పట్టించి దానంతటదే తగ్గుతుందిలే అనుకుంది. కాని నొప్పి కొంచెం కూడా తగ్గకపోగా సాయంకాలం అయ్యేసరికి మరింతగా పెరిగి బాగా వాపు వచ్చేసింది. దాంతో నొప్పికి తట్టుకోలేక భయపడి వైద్యుని దగ్గరకు వెళ్ళింది. వైద్యునికి ఆ నక్క పిసినారితనం గురించి బాగా తెలుసు. ఇంతకు ముందు కూడా డబ్బులు ఇస్తానని చెప్పి ఇవ్వకుండా రెండుసార్లు ఎగ్గొట్టింది. చూడడానికి ఒక వంద రూపాయలు, మందులకి ఇంకో వంద రూపాయలు, మొత్తం రెండు వందల రూపాయలు చేతిలో పెడితే చూస్తాను, లేదంటే లేదు.
అమ్మో, రెండు వందలా? మరీ ఎక్కువ. ఏదో ఇరవై రూపాయలైతే ఇస్తాను.
ఇరవై రూపాయలకు మందులు కాదు కదా, కనీసం ఆ మందులు పోయి ఉన్న కాగితం ముక్క కూడా రాదు. పోపో ఇక నుంచి నన్ను విసిగించగా. వైద్యుడు కూర్చునే బల్ల ముందు వరుసగా మందుల సీసాలు ఉన్నాయి. వాటిపై జలుబు మందులు, నొప్పి మందులు, జ్వరం మందులు, ఇలా అవి దేనికి వాడతారో వాటి పేర్లు రాసి ఉన్నాయి. దొంగనక్క కన్ను ఆ మందులపై పడింది. అదే సమయంలో ఒక కుందేలు కుంటుకుంటూ వైద్యుని దగ్గరికి వచ్చింది. వైద్యుడు వంగి ఆ కుందేలు కాలును చూస్తా ఉంటే దొంగనక్క ఇదే సందనుకుని లటుక్కున మూత తెరిచి నాలుగు నొప్పి తగ్గే మాత్రలు జేబులు వేసుకుని
సరే డాక్టర్, ఇప్పుడు చేతిలో డబ్బులు లేవు, ఇంటికి పోయి తీసుకుని మరలా వస్తా
అంటూ అక్కడి నుండి సంబరంగా బయటపడింది. కాని నక్క మందులు తీయడం కుందేలు చూసి,
డాక్టర్ డాక్టర్, నొప్పి తగ్గే మాత్రల్ని ఆ జిత్తులు మారినక్క దొంగతనం చేసి పారిపోతుంది
అని వైద్యునికి చెప్పింది. ఆయన బయటికి వచ్చి గట్టిగా ఆగమని నక్కను పిలిచాడు. కాని నక్క వినబడనట్లుగా వెనక్కి తిరిగి చూడకుండా కుంటుకుంటూ వేగంగా అక్కడి నుండి వెళ్లిపోయింది. ఇంటికి వెళ్ళాక
ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా వైద్యం పనైంది
అని సంబరపడుతూ ఒక మాత్ర తీసి వేసుకుంది. అరగంట దాటాక దాని కడుపులో గడబడి స్టార్ట్ అయింది. గంట దాటేసరికి కడుపులో సునామీలు మొదలయ్యాయి. చెంబు తీసుకుని బయటకు ఉరికింది. అరగంటకోసారి ఉరకడం ఉరకడం. దాంతో నీరసం వచ్చేసి అడుగు తీసి అడుగు వేయలేకపోయింది.
అంతలో కుందేలు అక్కడికొచ్చి,
నక్కమామ, ఆ సీసాలో ఉన్నవి నొప్పి తగ్గే మాత్రలు కాదట. ఎవరైనా తెలియకుండా దొంగతనం చేస్తే బుద్ధి రావడానికి డాక్టర్ అన్ని సీసాల్లోని మోషన్స్ అయ్యే మాత్రలు ఉంచాడట. జాగ్రత్త, నీకు చెప్పమన్నాడు.
అని అసలు విషయం చెప్పి వెళ్ళిపోయింది. నక్క ఏడుపు మొహంతో మోషన్స్ తగ్గడానికి మెంతులు కొన్ని తిందామని డబ్బా కోసం గూట్లో చేయి పెట్టింది. అక్కడ ఒక తేలు ఉంది. అది చేయి పెట్టడం ఆలస్యం, టపీమని వేలు మీద ఒక్కటి వేసింది. అంతే, చేయి సర్రుమనేసరికి అదిరిపడి ఎగిరి కింద పడింది. ఒక పక్క చేయి నొప్పి, మరొక పక్క కడుపు నొప్పి, ఇంకొక పక్క కాలు నొప్పి. తట్టుకోలేక గిలగలా కొట్టుకుంటా ఉంటే చుట్టుప్రక్కల వాళ్ళు చూసి వేగంగా పోయి వైద్యుని పిలుచుకుని వచ్చారు. చూడు, ఇంత రాత్రిపూట, అదీగాక ఇంటికి వచ్చి మరీ చూస్తున్నా కాబట్టి నాకు ఐదు వందల ఫీజు ఇవ్వాలి. అలాగే మూడు నొప్పులు తగ్గడానికి మూడు రకాల మాత్రలకు మరొక ఐదు వందలు, మొత్తం వెయ్యి ఇస్తానంటే వైద్యం మొదలు పెడతా, లేదంటే లేదు
అమ్మో, అంత డబ్బా!
అని ఆలోచనలో పడింది.
దాచిపెట్టవలసిన చోట దాచిపెట్టాలి, ఖర్చు పెట్టవలసిన చోట ఖర్చు పెట్టాలి. అంతేగాని ప్రతి చోట పిసినారితనం పనికిరాదు.
సచ్చినాక ఈ డబ్బులో ఒక్క పైసా కూడా నీ వెంట రాదు. ఎలాగే ఇంకా సేపు ఉంటే నొప్పి ఎక్కువే సచ్చినా చస్తావు. ఇలా చుట్టూ ఉన్న జంతువులన్నీ తల ఇంత గడ్డి పెట్టాయి. దాంతో నక్క తన పిసినారితనానికి సిగ్గుపడుతూ చివరికి వైద్యుని చేతిలో వెయ్యి రూపాయలు పెట్టి వైద్యం చేయించుకుంది. ఒక అడవిలో చాలా పొడుగు కాళ్ల గల మూడు పులులు ఉండేవి. వాటి పేర్లు పులిరాం, పులిశ్యాం, పులిభీం. పైగా అడవి ధర్మం ప్రకారం చిన్న పెద్ద తేడా లేకుండా ఒకదానిపై మరొకటి దాడి చేసుకోకుండా జంతువులు పక్షులన్నీ కలిసిమెలిసి జీవించేవి. ఈ పొడుగు కాళ్ల పులులను చూసి జంతువులు పక్షులు అప్పుడప్పుడు హేళన చేస్తూ ఉండేవి.
ఓ మామా, వీళ్ళు అడవిలో వాకింగ్ చేస్తున్నారా లేక ఫ్యాషన్ షోలో ర్యాంప్ వాక్ చేస్తున్నారా? అసలు అడవిలో కాళ్లే ఎక్కువగా కనిపిస్తున్నాయి, మొహాలు ఎక్కడో పైనే ఆకాశంలో ఉన్నాయి.
ఇవి పులులా లేక పులి డ్రెస్సులో వచ్చిన జిరాఫీలా?
ఒక్కో పులి కళ్ళు చూస్తే నా మెడ నొప్పి పెడుతుంది.
ఆ మాటలు విని పులులు పైకి నవ్వుతున్నట్టు నటించినా లోపల చాలా బాధపడ్డాయి. తరువాత మూడు పులులు ఓ చోటకు చేరి తమ తమ కష్టాలు చెప్పుకున్నాయి. ఒరే శ్యామ్, ఈ పొడుగు కాళ్ల వల్ల నాకు రోజు చెట్లు తగులుతున్నాయి, వేగంగా పరిగెత్తలేకపోతున్నాను. ఒరే భీం, నన్ను కొంగ ఏదో విషయం చెప్పాలని పిలిచింది. నేను క్రిందకి దిగాలంటే రెండు నిమిషాల సమయం పడుతుంది. అంతలో అది వెళ్ళిపోయింది.
ఒరే రామ్, నిన్ననే నా కాళ్ల క్రింద ఎలుక దాక్కుంది. తరువాత చాలాసేపు నా క్రింద పిల్లి ఎలుకలు దాగుడు మూతలు ఆడుకున్నాయి. జంతువులు పక్షులు తమ కాళ్లను చూసి నవ్వుతారే తప్ప తమ బాధ వాటికి అర్థం కాదని బాధపడ్డాయి. ఒకరోజు అడవిలో పెద్ద వాన కురిసింది. దాంతో భారీ వరద వచ్చింది. అడవంతా నీరు పారుతూ ఉంది. జంతువులు పక్షులు భయంతో పరుగులు తీస్తున్నాయి. కొన్ని నీటి మధ్యలో ఉన్న చెట్ల కొమ్మల మీద చిక్కుకున్నాయి.
ఒరే, ఏ వాగా వంకో తెగినట్టుంది. అందరూ సురక్షిత ప్రదేశానికి వెళ్ళిపోండి. నీళ్లు విపరీతంగా వచ్చేస్తున్నాయి. ఎవరైనా నాకు సహాయం చేయండి. మా ఇంట్లోకి నీళ్లు వచ్చేసాయి. ఎవరైనా మమ్మల్ని తీసుకెళ్ళండి. నా గూడు కొట్టుకుపోతుంది. నన్నెవరు తీసుకెళ్తారు?
వెంటనే ముగ్గురు గొడుగు కాళ్ల పులులు రంగంలోకి దిగాయి. ఒక్కొక్కరు నా మెడ మీద ఎక్కండి, నేనింకా ఎత్తుకెళ్ళగలను. పక్షుల గూళ్ళు నా తలపై పెట్టండి. ఈ ఎత్తు మీకు రక్షణగా మారుతుంది. త్వరగా రండి రండి. ఆహారపు మూటలుంటే నా పైన పడేయండి. తినడానికి తిండి కావాలి కదా. అలా మూడు పులులు కలిసి జంతువులు పక్షులు వాటి గూళ్లను సురక్షిత ప్రాంతానికి తరలించాయి. మరుసటి రోజుకి వాన వరద తగ్గాయి. జంతువులు పక్షులు ఒకచోట గుమిగూడి మాట్లాడుకోసాగాయి.
అయ్యో, మనం ఇంతకాలం పొడవు కాళ్లను చూసి ఎగతాళి చేశాం. కానీ ఇప్పుడు అవే మన ప్రాణాలు నిలబెట్టాయి.
ఆ మాటలు విన్న ముగ్గురు పులులు తమ మిత్రుల్లో మార్పు రావడంతో చాలా సంతోషించాయి. ప్రత్యేకతలను విమర్శించే బదులు వాటిని అర్థం చేసుకోవాలి. ఒక్కో వ్యక్తి శక్తి ఒక్కో సమయానికి సేవగా మారుతుంది. ఒక అడవిలో కోతి ఒకటి ఉండేది. అది చాలా తుంటరి అల్లరి కోతి. అది ఎప్పుడు ఎవరికీ సాయపడేది కాదు. ఒకసారి ఆ కోతి మామిడి చెట్టు మీద గంతులు వేస్తుంటే అక్కడికి కుందేలు ఒకటి వచ్చింది.
కోతి బావా కోతి బావా, చాలా ఆకలిగా ఉంది, నాకు మామిడి పండు ఇయ్యవా?
అబ్బా ఆశ, నేను ఇవ్వను. పండు కావాలంటే చెట్టెక్కి కోసుకో.
నాకు చెట్టు ఎక్కడం వస్తే నిన్నెందుకు అడుగుతాను?
చెట్టు ఎక్కడో రాకుంటే పస్తులు పడుకో, అంతేగాని నేను మాత్రం సాయం చేయను. పోపో ఇక్కడ నుండి.
అబ్బో బడాయి, దీన్ని కాలెరగపోను
అని తిట్టుకుంటూ కుందేలు అక్కడి నుండి వెళ్ళిపోయింది. మళ్ళీ ఒకసారి కోతి దాహం తీర్చుకోవడానికి నది దగ్గరకు వెళ్తే ఒక చిన్న చీమ నదీ ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉంది.
కోతి బావా కోతి బావా, నన్ను కాపాడవా?
నేను నిన్ను ఎలా కాపాడను?
ఏ ఆకో కర్ర ముక్కో విసురు, దాని మీదకెక్కి ఒడ్డుకు చేరిపోతాను.
అబ్బో, ఐడియాలు బానే ఉన్నాయి, కానీ ఈత నేర్చుకుని చావచ్చుగా.
నా చావేదో నేను చస్తాను, కాని నిన్ను అడిగాను చూడు, నాది బుద్ధి తక్కువ.
చీమ కోతిని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టుకుంది. అలా కోతి గురించి తెలుసు కాబట్టి అడవిలోని పక్షులు, జంతువులు దానిని ఎప్పుడూ సాయం అడిగేవి కాదు. ఒకసారి చిట్టి అనే కొంగ వేటగాడి వలలో చిక్కుకుపోయింది. ఆ సమయంలో వేటగాడు అక్కడ లేకపోవడంతో మిగతా కొంగలు దాన్ని ఎలాగైనా కాపాడాలని ఆ వలను కొరకడానికి ప్రయత్నించాయి. కానీ ప్రయోజనం లేకుండా పోయింది.
మిత్రమా, ఈ వలను కొరకడం మా వల్ల కావడం లేదు. సమయానికి ఎలుక కూడా అందుబాటులో లేదు. నిన్ను ఎలా తప్పించాలో అర్థం కావడం లేదు
అంటూ కంగారు పడ్డాయి మిగతా కొంగలు.
ఇలాంటి సందర్భాల్లోనే ధైర్యంగా ఉండాలి. మీరేం భయపడకండి, బయటపడడానికి ఏదో ఒక దారి దొరుకుతుంది
అంది చిట్టి. అప్పుడే అటుగా బడాయి కోతి వస్తూ కనిపించింది.
అదిగో ఆ కోతి ఇటువైపే వస్తుంది, దాన్ని సాయం అడుగుదాం. ఆ కోతి చాలా తింగరది, ఎవ్వరికీ సహాయం చేయదు. ప్రయత్నమైతే చేద్దాం, సాయం అందకపోతే వేరే దారి చూసుకుందాం.
అలాగేనంటూ మిగిలిన కొంగలు మౌనంగా ఉన్నాయి. చిట్టి చాలా తెలివైనదేమో వేగంగా ఒక ఆలోచన చేసింది. దగ్గరకు వచ్చాక కోతితో ఇలా అంది.
కోతి బావా, కోతి బావా, ఈ వల చాలా బరువుగా ఉంది, దీన్ని ఎవ్వరూ ఎత్తలేరు, చివరికి నువ్వు కూడా.
దాంతో కోతికి కోపం వచ్చింది. అహం దెబ్బతింది. పంతం రెట్టింపైంది.
ఏ పిల్లపక్షి, నా వల్ల సాధ్యం కానిది ఏదీ లేదు. నేను ఈ వలను ఎత్తలేకపోవడం ఏంటి? నేనేంటో చూపిస్తాను చూడు.
అంటూ వలను ఆలవోకగా తీసి పక్కన పడేసింది. దాంతో చిట్టి కొంగ తుర్రున ఎగిరి చెట్టు మీద వాలి,
నీ సాయానికి ధన్యవాదాలు కోతి బావా, నిజంగానే నువ్వు బలశాలివి
అని చెప్పింది. ఆదమరిచి అనవసరంగా దానికి సాయం చేసినందుకు తొంటరి కోతి నాలికరుచుకుంది. ఆపదలో కంగారు పడకుండా సమయస్ఫూర్తితో ప్రాణాలు దక్కించుకున్న చిట్టిని మిగతా కొంగలన్నీ అభినందించాయి. జింక వైద్యుడి నిస్వార్థం. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో జింక ఒకటి ఉండేది. అది చాలా మంచిది. ఆ జింక వైద్య వృత్తి నేర్చుకుని అడవిలో జంతువులకు వైద్యం చేయడం ప్రారంభించింది. దాని దగ్గరకు రకరకాల జంతువులు, పక్షులు వచ్చి తమ అనారోగ్య సమస్యలు చెప్పుకుని మందులు తీసుకునేవి. అయితే జింకది జాలిగుండె కావడంతో సాధు క్రూర జంతువులు అని చూడకుండా అందరికీ వైద్యం చేసేది. ఆ జింకకు ప్రాణమిత్రుడు ఏనుగు. తీరిక సమయాలలో అవి రెండూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అడవంతా తిరిగేవి.
ఆ ఏనుగు అప్పుడప్పుడు
మిత్రమా, క్రూర జంతువులకు వైద్యం చేయడం ప్రమాదకరం. వాటిని మొదట్లోనే దూరం పెడితే మంచిది.
అని జింకను హెచ్చరించేది. అయినా జాలి కలిగిన జింక ఏనుగు మాటలను పెడచెవిన పెట్టేది. ఒకరోజు అడవిలో అత్యంత మోసకారి అయిన నక్క ప్రమాదవశాత్తు తీవ్ర గాయాలు పాలైనట్లు జింకకు తెలిసింది. ఏనుగు మాటలను వినిపించుకోకుండా జింక నక్క వద్దకు వెళ్లి వైద్యం చేసింది. నక్క గాయాలు పూర్తిగా మాని అది హుషారుగా తిరిగేదాకా జింక వైద్యం చేసింది. అలా రోజూ తనకు వైద్యం చేయడంతో జింకతో నక్క స్నేహం చేయసాగింది. దానికి కావాల్సిన పండ్లు, మిగిలిన అవసరాలను సమకూర్చేది. నక్క తన పట్ల చూపిస్తున్న శ్రద్ధను చూసి దానిని తన ప్రాణ స్నేహితునిగా భావించింది జింక. అలా కొంతకాలం మంచిదానిలా నటించిన నక్క తరువాత తన జిత్తులమారితనాన్ని ప్రదర్శించసాగింది. తన ప్రాణాన్ని నిలబెట్టిన జింకపై నక్కకు కృతజ్ఞత లేకపోగా లావుగా బలంగా ఉన్న ఆ జింక మాంసంపై ఆశపడింది. ఒకనాడు నక్క జింకను కలిసి,
మిత్రమా, నీలాంటి ఉత్తములతో స్నేహం లభించాలంటే నేను చాలా పుణ్యం చేసి ఉండాలి. ఎంతో మందికి ప్రాణదానం చేస్తున్న నీలాంటి పుణ్యాత్ములు ఈ భూమి మీద అరుదుగా ఉంటారు. నా ప్రియమిత్రుడు పెద్ద పులి నాలుగైదు రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నాడు. రోజు రోజుకు బక్కచిక్కిపోతున్నాడు. ఎంతో గంభీరమైన నా మిత్రుడిని అలా చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. నా మిత్రుడు పేరుకు క్రూర జంతువే కాని అతనిది ఎంతో సాధు స్వభావం. నా మిత్రునికి ప్రాణదానం చేసి పుణ్యం కట్టుకో
అని అన్నది. అప్పుడు జింక జాలితో సరేనని వెంటనే ప్రయాణం అయింది. జింక నక్క వెంట వేగంగా పులి వద్దకు వెళ్ళింది. చూస్తుంటే పులి మంచి ఆరోగ్యంతో ఉంది. కాని జింకను చూసి జబ్బు పడినట్లు నటించింది. జింకకు అనుమానం వచ్చింది. అయినా వైద్య సేవలో ప్రాణాలు కూడా లెక్క చేయని జింక పులిని సమీపించింది. సమీపంలోకి వస్తూ ఉండగానే హఠాత్తుగా పులి జింకపై దాడి చేయడానికి ప్రయత్నించింది. అంతకంటే వేగంగా అడవిలో ఉండే అనేక జంతువులు, పక్షులు మూకుమ్మడిగా పులిపై దాడి చేసి దానిని చంపేశాయి. ఆ వెంటనే అక్కడ నుండి పారిపోవాలని చూసిన నక్కను చంపేశాయి. ఊహించని ఈ చర్యకు జింక ఎంతో ఆశ్చర్యపడింది.
పులికి జబ్బు చేసిందని వైద్యానికి రమ్మని నక్క నీకు చెబుతుంటే వెనుక నుంచి నేను విన్నాను. నక్క అసలే జిత్తులు మారిది. ఇందులో ఏదో మోసం దాగి ఉందని నాకు అనుమానం వచ్చి వెంటనే వెళ్లి ఈ విషయం చెప్పగానే అందరూ తరలి వచ్చారు.
అని చెప్పింది ఏనుగు. తన నిస్వార్థ సేవతో ఎన్నో జంతువులు, పక్షుల ప్రేమను సంపాదించింది జింక. ఆ మంచితనమే దానిని రక్షించింది. ఈ కథలో నీతేమిటంటే చెడ్డవారికి సేవ చేయడం మనకే అపాయకరం. పెంపుడు పిల్లి.
ధర్మాపురంలో రామయ్య అనే వర్తకుడు ఉండేవాడు. ఆ వర్తకుడు ఆ ప్రాంతంలో పండిన దూదిని కొని నిలువ చేసేవాడు. మంచి ధర రాగానే అమ్మేవాడు. రామయ్య నలుగురితోనూ నవ్వుతూ బాగా కలిసిపోయేవాడు. పైగా మంచి ఆలోచన పరుడు. దాంతో పత్తి వ్యాపారంలో బాగా డబ్బు సంపాదించాడు. రామయ్యకి నలుగురు కుమారులు. అతనికి పెంపుడు పిల్లి కూడా ఉండేది. ఆ పిల్లి ఎలుకలను వేటాడుతూ దూదికి నష్టం రాకుండా చేసేది. వయసు పైబడడంతో రామయ్య ఓసారి మంచాన పడ్డాడు. తాను ఇక ఎక్కువ కాలం బ్రతకనని అనుమానం వచ్చింది అతనికి. దాంతో కొడుకులు నలుగురిని పిలిచాడు.
అబ్బాయిలు, మన ఆస్తిని దూది కొట్టును జాగ్రత్తగా చూసుకోండి. తెలివిగా వ్యాపారం చేసుకోండి. కలిసిమెలిసి హాయిగా జీవించండి
అన్నాడు. ఇంతలో పెంపుడు పిల్లి మంచం దగ్గరకు వచ్చింది.
ఈ పిల్లి ఎంతో కాలంగా మన దూదికి ఎలుకల వలన నష్టం రాకుండా చూస్తోంది. ఈ పిల్లిని నలుగురు పంచుకోండి. దీని ముందు రెండు కాళ్ళు పెద్దవాళ్ళిద్దరూ, వెనుక రెండు కాళ్ళు చిన్నవాళ్ళిద్దరూ పంచుకోండి
అని రామయ్య చెప్పాడు. కొంతకాలానికే రామయ్య కాలం చేశాడు. తండ్రి చెప్పినట్లుగా పిల్లి నాలుగు కాళ్ళు నలుగురు పంచుకున్నారు. పెద్దవాడు, రెండవవాడు, మూడోవాడు తమకు కాస్త కలిగి ఉండడంతో బంగారు కడియం చేయించారు. నాలుగవ వాడు కష్టాల్లో ఉండడంతో వెండి కడియం చేయించాడు. తమ వాటాకు వచ్చిన పిల్లి కాళ్లకు వాటిని అలంకరించారు. ప్రేమతో పిల్లిని పెంచసాగారు. ఇలా ఉండగా నాలుగవ వాడి వాటాకు వచ్చిన పిల్లి కాలికి చిన్న గాయమైంది. వైద్యుడి సలహాపై నాలుగవ వాడు నూనె తడిపిన గుడ్డను గాయమైన కాలికి కట్టాడు. ఇప్పుడా పిల్లి కుంటుకుంటూ నడుస్తోంది. ఒకరోజు అర్ధరాత్రి వేళ పిల్లి నడుస్తూ దీపంపై పడింది. కాలికి ఉన్న నూనెగుడ్డ దీపానికి అంటుకుంది. మంటలు వచ్చాయి. ఆ పిల్లి భయంతో అరుస్తూ పత్తి నిల్వ చేసిన గదిలోకి వెళ్ళింది. పిల్లి కాలి మంటలు దూదికి అంటుకున్నాయి. కొద్దిసేపటిలో గిడ్డంగిలోని పత్తి కాలి మసైపోయింది. పెద్దవాళ్లు ముగ్గురికి నాలుగవ వానిపై కోపం వచ్చింది.
నీ వాటా పిల్లి కాలికి కట్టిన నూనెగుడ్డ కారణంగానే దూది తగలబడింది, మాకు నష్టం వచ్చింది
అన్నాడు పెద్దవాడు.
ఆ నష్టానికి నీవే కారణం, నష్టపరిహారం చెల్లించు
అన్నాడు రెండోవాడు.
వెంటనే మాకు డబ్బు ఇవ్వకపోతే ఏం చేస్తామో మాకే తెలియదు
అన్నాడు మూడోవాడు. తన అన్నలు తనతో గొడవకు దిగడంతో నాలుగవ వాడికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. చివరికి తగాదా తీర్చమని నలుగురు మర్యాదరామన్న దగ్గరకు వచ్చారు. ఆయన వారు చెప్పినదంతా సావధానంగా విన్నాడు. పెద్దవాళ్ల వాదన తప్పనిపించింది. వాళ్ల తప్పు తెలియజెప్పాలని రామన్న వారితో ఇలా అన్నాడు.
పిల్లి దూదిగదిలోకి కుంటికాలితో కాక మిగిలిన మూడు కాళ్లతోనే నడిచి వెళ్ళింది. మీ వాటాకాళ్లే అగ్ని ప్రమాదానికి కారణమయ్యాయి. కనుక మీరు ముగ్గురు నాలుగవ వానికి నష్టపరిహారం కట్టండి
అని తీర్పు చెప్పాడు. తీర్పు వినగానే పెద్దవాళ్లు ముగ్గురు నిర్ఘాంతపోయారు. నాలుగవ వాడు రామన్నకు నమస్కరించాడు. పెద్దాయన చెప్పిన దాంట్లోనూ కొంత నిజం ఉండడంతో అన్నల ముగ్గురు మరో మాట మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్లిపోయారు. మరునాడు రామన్న నలుగురు అన్నదమ్ములను పిలిపించాడు.
మీలో మీరు తగవులాడుకోకూడదని మీ నాన్నగారి కోరిక. అందుకనే పిల్లిని నలుగురు అన్నదమ్ములు పంచుకోవాలని మీ తండ్రి మీకు ఆఖరి సమయంలో చెప్పాడు. ఇకనైనా మీలో మీరు తగువులాడుకోకుండా కలిసికట్టుగా వ్యాపారం చేసుకుని లాభాలు పొందండి
అంటూ హితవు చెప్పాడు. పెద్దవాళ్లు ముగ్గురు తమ తప్పును తెలుసుకున్నారు. అనంతర కాలంలో కలిసిమెలిసి వ్యాపారం చేసి నలుగురు వృద్ధిలోకి వచ్చారు. తమ తమ కుటుంబాలతో ఆనందంగా జీవించారు.